రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము నలభై ఆరవ అధ్యాయము ఒకటవ వచనము. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడే మనకు ప్రతి విషయంలో కూడా ఆశ్రయము కల్పించేవాడు, లేక మనము ఆనుకొనదగినటువంటి వాడు. ఆయన యొద్దనే మనకు రక్షణ అనేది దొరుకుతుంది. మనము భయపడిన ప్రతిసారి కూడా ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఆయన మనకు ధైర్యాన్ని పుట్టిస్తాడు. ఆయన మనము ఎవరి చేతిలో నుంచైనా తప్పించుకోవాలి అనుకున్నప్పుడు ఆయన యొద్దకు వెళ్ళినప్పుడు ఆశ్రయం అనేది కలుగుతుంది. అపవాది చేతిలోంచి తప్పించుకొని ఆయన యొద్దకు వెళ్ళినప్పుడే మనకు ఆశ్రయం అనేది కలుగుతుంది. ఆయన దుర్గముగా ఉన్నాడు, అంటే బలమైనటువంటి కోటగా ఉన్నాడు, ఎత్తైన కొండగా ఉన్నాడు, ప్రాకారముగా ఉన్నాడు. ఆయన మనకు రక్షణ కవచంలాగా ఉన్నాడు. ఎందుకంటే అనేక ఆపదలు శత్రువుల ద్వారా మనకు వస్తూ ఉంటాయి, అనేక శోధనలు వస్తూ ఉంటాయి. వాటన్నిటిలో నుంచి మనల్ని తప్పించేవాడు, మనల్ని విడిపించేవాడు, మనల్ని రక్షించేవాడు, మనల్ని కాపాడేవాడు, మనలను భద్రపరిచేవాడు ఆయనే. ఆయన యొద్ద మనకు భద్రత అనేది దొరుకుతుందంట. ఏమాత్రము భయము నొందని అవసరము లేకుండా నిర్భయముగా ఆయన యొద్ద నీవు నేను ఉండవచ్చంట. అంతటి గొప్ప శక్తి సంపన్నుడు మన దేవుడు. ఆపత్కాలంలో ఆయనే నమ్ముకొనదగినటువంటి సహాయకుడు. అనేక ఆపదలు మనకు సంభవించినప్పుడు మనము వెళ్ళవలసినది ఆయన యొద్దకే, నమ్ముకోదగినది ఆయనను మాత్రమే. ఎందుకంటే మనుషులను నమ్ముకొనినా మనుషులను ఆశ్రయించినా అది వ్యర్థమే. మరి ఒక్కొక్కసారి మనిషి సహాయం చేయవచ్చు, కానీ అన్ని వేళలా మనిషి సహాయము చేయలేడు, ఆశ్రయము కల్పించలేడు. ఎందుకంటే అతను కూడా నీలాంటి వాడే. నీకంటే శక్తివంతుడి దగ్గరికి నీవు వెళ్ళినప్పుడు, నీకంటే బలవంతుని వద్దకు నీవు వెళ్ళినప్పుడు నీవు ఎల్లప్పుడూ కూడా ఆశ్రయం పొందగలవు. ఎల్లప్పుడూ కూడా నీకు సహాయం అనేది అక్కడ నుంచి లభిస్తుంది. ఎందుకంటే దేవుడు సర్వశక్తిమంతుడు, మనలను సృజించిన వాడు, సృష్టికర్త. కాబట్టి అలాంటి వాని దగ్గరకు మనము ఆశ్రయమునకు వెళ్ళినప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో వెళ్ళినా, ఎప్పుడు వెళ్ళినా, ఏ సమయంలో వెళ్ళినా ఆయన సిద్ధముగానే ఉంటాడు. నీకు ఆయన యొక్క దక్షిణ హస్తాన్ని అందించి నిన్ను కాపాడటానికి, నీకు ఆశ్రయం కల్పించటానికి, నీ చుట్టూ ప్రాకారంగా ఉండటానికి నీ శత్రువులు రాలేనటువంటి దుర్భేద్యమైనటువంటి ఎత్తైన కోటగా, కొండగా నీకు ఆశ్రయం కల్పించటానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధముగానే ఉంటాడు. కాబట్టి అలాంటి సర్వశక్తివంతుడైనటువంటి దేవుని యొద్దకే మనందరము వెళ్ళాలి. ఆపత్కాలంలో ఆయన మాత్రమే నమ్ముకొనదగినటువంటి సహాయకుడు. ఎలాంటి ఆపద నీకు వచ్చినా సరే దాని అన్నిటిలో నుంచి కూడా నిన్ను రక్షించగలిగిన శక్తివంతుడు ఆయన మాత్రమే. ఎందుకంటే ఆయన శక్తి అపరిమితమైనది. ఈ సృష్టిలో ఏదైనా సరే ఆయన శక్తికి లోబడాల్సిందే. వాటన్నిటికీ ఆయన పరిమితులు విధించాడు, సృష్టికర్త కదా. అందుకనే ఆ సృష్టికర్త యొద్దకే మనం వెళ్ళాలి. ప్రస్తుతం మనకంటే బలవంతుడు ఒకడు ఈ లోకంలో అధికారిగా ఉన్నాడు కాబట్టి ఆ అపవాది యొక్క బలము కంటే మన బలము తగ్గినప్పుడు మనము దేవుని బలాన్ని ఆశ్రయించాలి, ఆయనను నమ్ముకోవాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి. దాని ద్వారా మన ఆత్మలో శక్తిని మనము పొందుకుంటాము. ఆత్మలో శక్తిని పొందుకొని దేవుడిచ్చినటువంటి ధైర్యంతో అపవాదిని ఎదిరించగలుగుతాము. ఆయన సహాయముతో అపవాది మీద విజయాన్ని మనము పొందగలుగుతాము. కాబట్టి ఎల్లప్పుడూ మనకు దేవుని యొక్క సహాయము అత్యవసరమే. అందుకే మనము ఆయనను ఆశ్రయించాలి, ఆయన యొద్దకే వెళ్ళాలి, ఆయనకు మొర్ర పెట్టుకోవాలి, ప్రార్థించుకోవాలి. ఆయన సన్నిధానములోనే మన కష్టాలు, మన బాధలు అన్నిటినీ కూడా విన్నవించుకున్నప్పుడు ఆయన మనకు సహాయం చేస్తాడు. ఆయన ఎంతైనా నమ్ముకొనదగినటువంటి వాడు. ఆపత్కాలంలో అన్ని వేళలా మనకు సహాయము చేయగలిగిన ఏకైక వ్యక్తి ఆయనే, ఆ దేవుడే. ఇక ఎవ్వరూ కూడా మనకు అన్ని వేళలా సహాయము చేయలేరు. కాబట్టి దేవుడు సర్వాంతర్యామి, అన్ని చోట్ల అన్ని కాలాలలో ఉన్నటువంటి వాడు. కాబట్టి ఆయన మాత్రమే అన్ని వేళలా సహాయము చేయగలిగినటువంటి సమర్థుడు, శక్తివంతుడు. మరి అలాంటి దేవుణ్ణే మనము ఆశ్రయిద్దాము. ఆయననే మనం నమ్ముకున్నాము కాబట్టి ఆ నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఆయనలో ఇంకా అలాగే ముందుకు మనము కొనసాగిద్దాము. దాని ద్వారా జీవితకాల భద్రత మనందరము పొందుకొని ఏ విషయానికి కూడా భయపడకుండా దేవుడు ఇచ్చినటువంటి ఆ గొప్ప ఆదరణ మనమందరము సంపూర్ణంగా పొందుకొని నిర్భయమైన జీవితాలను ఈ లోకంలో జీవిద్దాము. కృప మనందరికీ తోడుగా ఉండునుగాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడవైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. నీ యొక్క కృప చొప్పున మరి ఒక నూతన దినాన్ని మా జీవితాలలో అనుగ్రహించినందుకై వందనాలు. అవును తండ్రి, మరి నీవిచ్చిన వాక్యమును బట్టి నీవే మాకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నావు. ఎల్లవేళలా నీవే నమ్ముకొనదగినటువంటి దేవుడవు, సహాయకుడవు, మమ్మల్ని కాపాడేటి దేవుడవు, భద్రపరిచేటువంటి దేవుడవు, మాకు ధైర్యాన్ని పుట్టించేటువంటి దేవుడవు, శత్రువుల యొక్క ఉచ్చుల నుంచి, వలల నుంచి, అన్నిటి నుంచి మనలను తప్పించేటువంటి దేవుడవు. దానిని బట్టి నీకే వందనాలు చెల్లించుకొంచున్నాం. ఇదిగో నీ యొద్ద ఉంటే మాకు భయం ఉండదు తండ్రి, నీ యొద్ద ఉంటే మాకు విచారం ఉండదు తండ్రి, నీ యొద్ద ఉంటే మాకు ధైర్యము కలుగుతుందయ్యా. నీకే స్తోత్రాలు. ఇదిగో మరి నీ యొక్క భద్రత, నీ దక్షిణ హస్తము, చాచిన బాహువు మాకు భద్రతగాను, కాపుదలగాను, దుర్గముగాను నీవు ఏర్పాటు చేసినందులకై నీకే వందనాలు. నీవు మాకు చేసిన, చేస్తున్న, చేయబోవు ప్రతి సహాయము కొరకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఎల్లవేళలా నీ మీదే ఆధారపడి నీ యొక్క శక్తితో మేము ఈ లోకంలో అపవాదిని జయించి జీవించగలగటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి నీ నామాన్నే ఘనపరచుకోవాల్సిందిగా నజరేయులు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.